నీ అంత గొప్పవాడు సముద్రాన్ని చూసి ఏడవకూడదు.
నాకు Ramayanam లో రాసినటువంటిది అక్కడ ఉన్నది ఒకటి కాదు, అది ఎంత మాత్రం కూడా కాదు. ఇంకో
ఎందుకంటే వీళ్ళకి ఏది కావాలనో అదే చదువుతారు కదా. ఆ రామ్ సేతు నుంచి వెళ్ళి ఎవరైనా లోపలికి వచ్చి మా మీదికి మానవులే కానీ ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి వచ్చి మా మీదికి అటాక్ చేస్తే ఎట్లా రామా అని. లంక అనేది ఎట్లా ఉంటుందంటే మొత్తం ప్యాక్ ఉంటుంది, ఒక దిక్కు కొండలు ఉంటాయి. సో ఆ కొండలకి వెళ్ళి ఎవరు రారా. రాముడు ఎప్పుడు కదా అతిగా అతిగా అతి అని చేయలేడు, అది ఏ విషయంలో.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
సో అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్. సో చాలా మంది అంటే చాలా మంది మన ఇతిహాసాల్ని మన చరిత్రని అయితే ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఏ ఉద్దేశంతోనే ప్రశ్నిస్తున్నారు ఏమో కానీ నాకు మాత్రం వాళ్ళ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవడానికి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అండ్ మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నా చరిత్రని, నా పూర్వీకుల చరిత్రని నేనైతే తెలుసుకుంటున్నా. సో ముందుగా ఈ ఇద్దరు పెద్ద మనుషులకి రాముడి మీద కానీ రామసేతు మీద కానీ చాలా అంటే చాలా డౌట్లు అయితే ఉన్నాయి. సో అవి ఏం డౌట్లు అయితే మనం తెలుసుకుందాం.
సుగ్రీవుడు వచ్చి నీ అంత గొప్పవాడు సముద్రాన్ని చూసి ఏడవకూడదు, శత్రువులను వదిలినట్టు దుఃఖాన్ని వదిలే ధైర్యంగా ఉండు అని ఎందుకు చెప్పాడో అంత మహావీరుడి గురించి చెప్పమనండి ఇతను.
ఈ రామసేతు విషయానికి వస్తే మనకి Ramayanam లో ఒక చోట రాసి ఉంటుంది, అది నేను దాన్ని చదివి వినిపిస్తాను. అసలు Ramayanam లో వాల్మీకి ఏం రాశాడు రామసేతు గురించి. ఇక్కడ ఏంటంటే నాకు Ramayanam లో రాసినటువంటిది అక్కడ ఉన్నది ఒకటి కాదు, అది ఎంత మాత్రం కూడా కాదు.
చూసి ఫ్రెండ్స్ ఇలా డౌట్స్. సో ఇలా డౌట్స్ ఏమో నేనైతే చాలా అంటే చాలా తెలుసుకుంటున్నా. సో ముందుగా ఫస్ట్ డౌట్ వచ్చేసి సుగ్రీవుడు వచ్చి రామునికి బాధపడకు ఏడవకు అని చెప్తుండు.
సో మనం ఇక్కడ Valmiki Ramayanam చూసుకుంటే ఇక్కడ లాస్ట్ లైన్ అయితే అంతటా రాముడు మౌనం దాల్చి ఆలోచన నిమగ్నుడైనాడు. సో ఇట్లుంది.
ఎందుకంటే వీళ్ళకి ఏది కావాలనో అదే చదువుతారు. ఇప్పుడు ఏంది పైన వదిలేసిళ్ళు కింది చదివిళ్ళు. కింద పైన ఏమని రాస్తుంది అంటే రాముడు జస్ట్ కూర్చుండు, అంటే ఆలోచనలో పడ్డాడు ఎట్లా వీళ్ళందరినీ దాటాలి, ఎట్లా అందరినీ దాటించాలి అని. సో ఈ పెద్ద మనిషికి ఏమర్థమైందంటే అక్కడ రాముడు ఏడుస్తుండు, బాధపడుతుండు, అంత గొప్ప రాముడు ఎందుకు ఏడుస్తుండు అండ్. ఫస్ట్ వచ్చేసి ఒకటైతే రాముడి గురించి అయితే చెప్పాలి. రాముడు ఎప్పుడు కదా అతిగా అతిగా అతి అని చేయలేడు, అది ఏ విషయంలోనైనా సరే. ఒకటి, రాముడు అతిగా ఏడవలేడు, రాముడు అతిగా నవ్వలేడు, రాముడు అతిగా బాధపడలేడు, రాముడు అతిగా ఆనందపడలేడు. రాముడు ఎప్పుడు మీరు చూసుండొచ్చు, రాముడు ఎప్పుడు రావణాసురుని లాగా నవ్వలేడు, హాహాహా అని నవ్వలేడు. రాముడు జస్ట్ స్మైల్ ఇస్తాడు అంతే. సో రాముడు ఎప్పుడు అతిగా చేయడు, అతిగా తినడు, రాముడు ఎప్పుడు అతిగా పండుకోడు. ఏమన్నా సార్ రాముడు జస్ట్ సింపుల్గా ఏదో సందర్భంలో రాజమౌళి కూడా చెప్తాడు, డైరెక్టర్ రాజమౌళి కూడా చెప్తాడు, రాముడు బోరింగ్ క్యారెక్టర్ రాముంది అని.
ఎస్, రాముంది ఎందుకంటే రాముడు అతిగా అనేది ఏది చేయడు, ఏ కొడదాం అది ఏది చేయడు. రాముడు ఒక మానవుడు, ఒక సైలెంట్ వ్యక్తి ఎట్లుండాలి, ఒక మానవుడు ఎట్లుండాలి అని ఎగ్జాంపుల్ ఇవ్వడానికి వచ్చింది. అండ్ రాముడు దేవుడా మానవుడా అనేది ఒక వీడియో తప్పకుండా చేస్తా. బట్ మీరు కామెంట్ ఇస్తే రాముడు అసలు దేవుడా కాదా అని కామెంట్ అయితే వేయండి. సో డెఫినెట్లీ దానికి ఒక సపరేట్ వీడియోని అయితే పెడతా. అండ్ మన కంటెంట్ మర్చిపోతున్నాం. సో ఈ విషయంలో వచ్చేసి రాముడు అసలు ఏడుస్తలేడు, బాధపడతలేడు. ఎందుకంటే రామునికి ఫుల్ క్లారిటీ ఉంది, ముంగట ఏమైంది, ముంగట ఏంటిది అని. సో ఆయనకు మొత్తం ఫ్యూచర్ తెలుసు. సో ఆయన జస్ట్ ఆలోచిస్తుండు, అంటే దీని తర్వాత ఏమైంది ఎట్లా అని జస్ట్ థింక్ చేస్తుండు అంతే. రాముడు ఆలోచనతో కూర్చోవడం అలాగే దుఃఖంతో కూర్చోవడం ఈ రెండు వేరు వేరు. సో ఈ రెండు ఎంత వేరు వేరు అంటే ఇది నేను చెప్తే మంచి ఉంటుంది, బాలయ్యబాబు చెప్తేనే మంచి ఉంటుంది. బాలయ్యబాబు ఏం చెప్తాడో ఇందాం మనం.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో. శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా లంపిడి.
బాలయ్య బాబు అంటే బాలయ్య బాబే. సో ఫైనలీ ఒక డౌట్ అయితే క్లియర్ అయింది. సో రెండో దానికి వద్దాం, రామ్ సేతు. రామ్ సేతు వచ్చేసి Valmiki Ramayanam లో రామ్ సేతు 5 రోజులు కట్టిల్లు. సో మొదటి రోజు వచ్చేసి 14 యోజనాలు, రెండో రోజు వచ్చేసి 20 యోజనాలు, మూడో రోజు వచ్చేసి 21 యోజనాలు, నాలుగో రోజు వచ్చేసి 22 యోజనాలు, ఐదో రోజు వచ్చేసి 23 యోజనాలు. సో టోటల్ కలిస్తే 100 యోజనాలు. సో ఈ పెద్ద మనిషి క్యాల్కులేషన్ బట్టి అప్పుడు చాలా రామసేతు అనేది చాలా వెడల్పు అండ్ చాలా పొడవు అనేది ఉండే. సో ఇప్పుడు అంత పొడవు అండ్ అంత వెడల్పు రామసేతు లేదు. ఎస్, పక్కా ఇది మాత్రం నిజం లేదు. ఎందుకు లేదు? Valmiki Ramayanam లో ఏముందంటే జస్ట్ రాముడు మొత్తం రామ చరిత్రనే ఉంది. సో దాని తర్వాత రాముడు రామ్ సేతు గురించి అయితే లేదు. సో రామ్ సేతు కోసం అయితే చాలా అంటే చాలా నేనైతే రీసెర్చ్ చేసిన. సో లాస్ట్కు ఫైనల్లీ నాకు దొరికింది. సో పద్మ మహాపురాణంలో అయితే రామ్ సేతు గురించి క్లియర్గా రాసిండు. సో శ్రీరాముడు తన అవతారాన్ని ముగించేటప్పుడు అంటే ఎండ్ చేసేటప్పుడు సో రామునికి ఒక ఆలోచన వస్తుంది, ఏంటంటే నేను నా మిత్రుల నా సోదరుల నేను కలిసి వస్తా ఒకసారి అని. ఒకటి సుగ్రీవుడి దగ్గరికి పోతాడు, రెండోది విభీషణుడి దగ్గరికి పోతాడు. విభీషణుడు అంటే రావణాసురుని తమ్ముడు. సో లంకకు రాజు విభీషణుడు. సో విభీషణుడు కలిసినప్పుడు శ్రీరాముడు విభీషణునికి చెప్తాడు, నీ లంక కోలన్న మానవులు కానీ దేవతలు కానీ వస్తే వాళ్ళని ప్రేమతోని స్వీకరించు, వాళ్ళని అతిథిగా చూడు, నువ్వు వాళ్ళని ఎలాంటి బాధలు పెట్టకు, మీ అన్నలక్క తప్పుడు నిర్ణయాలు తీసుకోకు అని రాముడు విభీషణునికి చెప్తాడు. అప్పుడు లంక అనేది ఎట్లుంటుంది అంటే మొత్తం ప్యాక్ ఉంటుంది, ఒక దిక్కు కొండలు ఉంటాయి. సో ఆ కొండలకి వెళ్ళి ఎవరు రారాదు. ఇంకో దిక్కు అడవి ఉంటుంది, మొత్తం జంగల్ అడవి ఉంటుంది. అక్కడ మొత్తం జంతువులు ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి వాళ్ళు రారాదు. ఇంకో దిక్కు మెయిన్ డోర్. సో అక్కడికి వెళ్ళి ఎవరన్నా రావచ్చు పోవచ్చు. కానీ ఇటు దిక్కు ఏముంటుంది అంటే సముద్రం ఉంటుంది. సో అప్పుడు విభీషణుడు ఏమంటాడంటే, నా సింహద్వారం నుంచి ఎవరన్నా వస్తే నేను స్వీకరిస్తా, కానీ నాకు ఒక భయము, మనము రామసేతు కట్టినాం కదా, ఆ రామసేతు నుంచి వెళ్ళి ఎవరన్నా లోపలికి వచ్చి మా మీదికి మానవులే కానీ ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి వచ్చి మా మీదికి అటాక్ చేస్తే ఎట్లా రామా అని విభీషణుడు అంటాడు. సో అప్పుడు రాముడు బాణం తీసుకొని ఏదైతే రామసేతు అవుతుందో అక్కడ బాణం వేసేస్తాడు రాముడు. ఏదైతే రామసేతు ఉందో కొంచెం దాన్ని ధ్వంసం చేసేస్తాడు రాముడు. వాల్మీకి చెప్పిన రామసేతు అండ్ ఇప్పుడు రామసేతు అందుకొరకే అంతగా లేదు, ఇది రీజన్. సో అప్పుడు ఉండే రామసేతు, అప్పుడు Valmiki Ramayanam చెప్పినప్పుడు అప్పుడు అంతే ఉండే. కానీ రాముడే స్వయంగా రాముడే విభీషణునికి ఏమైనా ప్రాబ్లం అయిద్దని ఆ రాముడు ఒక బాణం విడిచి సో ఆ రామసేతుని కొంచెం ధ్వంసం చేసేస్తాడు. కొంచెం అంటే అది ఎంత ధ్వంసమైందో తెలియదు, బట్ కొంచెం అయితే కొంచెం రాముడు అక్కడికి వెళ్ళి తీసేస్తాడు రామసేతుని. సో అందుకొరకే అప్పుడున్న క్యాల్కులేషన్ ఇప్పుడున్న క్యాల్కులేషన్ ఒకటి కాదు, బట్ రామసేతు రామసేతే. అండ్ ఇందులో ఇంట్రెస్ట్ స్టోరీ ఏంటంటే హనుమంతుడు లంకకు వచ్చినప్పుడు అప్పుడు హనుమంతుడు చెప్తాడు, లంక ఎంత బాగుందంటే అసలు ఆడ లంక ఉందని ఎవరికి తెలియనే తెలియదు. సో అంత అదృష్టంగా ఉంటుంది లంక, ఎందుకంటే కనబడదు లంక. ఎవరైనా దారి చూడాలి, ఎవరైనా పోవాలనుకుంటేనే ఆ లంక కనబడుతుంది, లేదంటే ఆడ లంక ఉందని ఎవరికి తెలియదు, ఎందుకంటే అదొక మాయా లంక ఉంటుంది. సో అట్లా చెప్తా ఉంటాడు. సో ఇప్పుడు శ్రీలంక శ్రీలంకనే అండ్ రామసేతు రామసేతే. సో ఇదే మన చరిత్ర. సో మన చరిత్రని మరవద్దు. సో వీళ్ళకు ఈ ఆన్సర్ అయితే పంపించండి. సో ఇలాంటి వీడియోలు అయితే ఇంకా వస్తానే ఉంటాయి. ఎవరైనా సరే రాముని గురించి కానీ కృష్ణుని గురించి కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ అయితే చేయండి. సో డెఫినెట్లీ దానికి ఆన్సర్ అయితే లేకుండా. ఓకే, సో ఇలాంటి క్వశ్చన్స్ ఎవరైనా వేసిన వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో వాళ్ళ క్వశ్చన్కి అయితే నేను ఆన్సర్ లింకడానికి నాకైతే మంచి అనిపించింది, కానీ కొంచెం చదవాలి పడ్డది అండ్ కొంచెం కష్టపడాలి పడ్డది. సో ఆ కొంచెం కష్టంకి ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక సబ్స్క్రైబ్. జై శ్రీరామ్.